తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి సభ జిల్లా కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సిపిఎం జనగామ జిల్లా కమిటీ నుంచి మరి నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతామని ముందుగా శపథం చేస్తూ, సోదరులారా, ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది ఈ దేశానికి ఒక ప్రజలకు ఒక స్వేచ్ఛా వాయువులు పీల్చే దాంట్లో కానీ, భూ పంపిణీ జరిగేటువంటి సందర్భంలో కానీ, ఆ రోజు అంటరానితనం అణచివేత వ్యతిరేకంగా మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తిరుగుబాటు ప్రజలకు ఈ ప్రాంతంలో స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చింది. ఈ స్వేచ్ఛా స్వాతంత్రమే దేశవ్యాప్తంగా ఆ రోజు స్వతంత్రోద్యమంలో ప్రజలందరూ కూడా వెల్లువలగా పోరాటం చేయడానికి ఒక పెద్ద నాంది పలికినటువంటి పోరాటం, అనేక మంది అమరులు ఈ త్యాగాలు చేసినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితంగానే ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి జామీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు ఆ రోజు మరి నైజాం రజాకారులు చేస్తున్న ఆగడాలు అవన్నింటినీ కూడా తిప్పికొట్టి ప్రజలకు రక్షణ కల్పించే దానిలో ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఎర్రజెండా ప్రజలకు రక్షణ ఉంది. ఆ పోరాట ఫలితంగానే ఈ దేశంలో భూ సంస్కరణలు రావడానికి ప్రజలకు భూములు దక్కినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల స్ఫూర్తితో సాధించుకున్నటువంటి పేదలు సాధించుకున్నటువంటి భూములు ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ప్రాజెక్టుల పేరుతోటి మరి రైతుల భూములు, పేదల భూములన్నీ కూడా మరి ప్లాట్లు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి సందర్భాల్లో భూములు కోల్పోతున్న వారికి మరి ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ప్రైవేట్ మార్కెట్ ఆధారంగా మరి వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వకుండా ఇష్టారీతిన వ్యవహరిస్తూ వాళ్ళను ప్రజల్ని, రైతులను ఇబ్బంది గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాలు మూడవసారి అధికారంలోకి వచ్చింది. మరి ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితంగా సాధించుకున్న భూములు, భూ సంస్కరణలు వచ్చినటువంటి ఫలితాలన్నీ కూడా ప్రజలకు చెందకుండా ఈరోజు కార్పొరేట్ శక్తులకు భూములన్నీ కూడా దాచి దోచిపెట్టేటువంటి దుర్మార్గమైన చర్యలకు ఒడిగొడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి అంబానీ, ఆదాని కార్పొరేట్ శక్తులకు ఈ భూములు అప్పచెప్పడమే కాకుండా వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్నది. అదే సందర్భంగా ప్రజల శ్రమశక్తితో నిర్మించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ వాళ్ళకు దారాదత్తం చేస్తున్నారు. లక్షల కోట్ల విలువ కలిగినటువంటి కంపెనీలు మరి ఈరోజు తక్కువ ధరలకు వాళ్ళకు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తున్న పరిస్థితి ఉంది. దాంతో ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ కావడం, ప్రైవేట్ రంగంలో చదువుకున్న వారికి ఉద్యోగాలు లేకపోవడం, ప్రభుత్వ రంగ సంస్థలు మూతపడి ఈరోజు కింది కులాలకు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు మరి అక్కడ అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఇలాంటి దుర్మార్గమైన చర్యకు భారత రాజ్యాంగాన్ని ఈరోజు కూల్చేసే ప్రయత్నం, ప్రతిపక్షాల మీద దాడులు, దౌర్జన్యాలు ఈ దేశంలో కొనసాగుతున్నాయి. అందుకోసమే మత విద్వేషాలను రెచ్చగొట్టి ఈరోజు దేశంలో పాలన కొనసాగిస్తున్నారు. ఒకవైపు ఆపరేషన్ కగారు పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి అటవీ సంపదను మరి ఈరోజు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసం ఆ రోజు నక్సలైట్లు అనే పేరుతోటి గిరిజనులను, అమాయకులను చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆపరేషన్ కగారు ఆపి మరి ప్రజల సమస్యల ఎజెండా ఏదుందో దాన్ని చర్చ చేసి మరి పరిష్కారం కోసం పనిచేయాల్సింది పోయి ప్రశ్నించిన వాళ్ళ మీద, పోరాడినటువంటి వాళ్ళ మీద, ముఖ్యంగా దేశవ్యాప్తంగా కమ్యూనిస్టుల మీద విషం కక్కుతూ ఈరోజు దుర్మార్గమైన పాలన కొనసాగిస్తున్నారు. అందుకని దేశంలో నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది, దారిద్ర్యం పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యా వైద్యం ప్రజలకు అందుబాటులో లేదు, ఇల్లు లేనటువంటి చాలా మంది ఉన్నారు. కరోనా వచ్చి లక్షల మందికి ఉద్యోగాలు పోయినటువంటి పరిస్థితి ఉంది, ఉపాధి లేదు, ధరలు పెరిగినాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా రాబోయే కాలంలో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ పాలన రేపు రాబోయే కాలంలో దేశంలో 140 కోట్ల మంది భారతీయులకు ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకోసం ప్రజలు పెద్ద ఎత్తున ప్రజలు ప్రజా ఉద్యమాల్లోకి దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో రావడానికి అవకాశం ఉంది.
వస్తా ఆగు, వస్తున్నా ఆగు, వస్తున్నా.
రాబోయే కాలంలో జనగామ జిల్లాలో కూడా మరి ఇక్కడ రైతాంగ ఉద్యమాలు కావచ్చు, ఇళ్ల స్థలాల పోరాటం కావచ్చు, రేషన్ కార్డులు, అన్ని రకాల స్థానికంగా వస్తున్న ప్రతి సమస్య మీద దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో ఇక్కడ ప్రజా ఉద్యమాలను సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ప్రజల పక్షాన నిలబడుతున్నాం. రాబోయే కాలంలో అదే స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలు జనగామ జిల్లాలో నిర్మిస్తామని అదే నిజమైనటువంటి నివాళులని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా లాస్ట్ తెలియజేస్తూ thank you, నమస్కారం.
మాట్లాడుకున్న అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చిన మీకు.